హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ భర్తకు తెలిసొచ్చిన భార్య విలువ. కథ మొదలుపెట్టే ముందర మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అప్పుడు రాత్రి 9:30 అవుతోంది. జానకి షింకులో గిన్నెలు కడిగి కిచెన్ క్లీన్ చేసుకొని స్నానం చేసి పడుకోవడానికి సిద్ధమవుతుంది. ఆ సమయంలో కాలింగ్ బెల్ మోగడంతో జానకి భర్త మధు వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుకుండా తన అక్క బాబాగారు. వెంటనే మధు అక్క, ఏమిటి ఈ సడన్ సర్ప్రైజ్, ఏంటి బావగారు చేతిలో బ్యాగ్ తీసుకొని లోపలికి వచ్చారు. జాను జాను చూడు ఎవరొచ్చారు, అక్క వాళ్ళు. అంతే, వెంటనే జానకి గుండెలో రాయి పడినట్టుంది. ఇప్పుడు మళ్ళీ మా వంట చేయాలా, వాళ్ళు స్నానం చేసే లోపల వేడివేడిగా వంట చేయాలన్నాడు మధు. వాళ్ళకి వేడి నీళ్ళు పెట్టి లోపలికి వెళ్ళి బంగాళదుంప కూర ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి తీసి చపాతీ చేసి పెట్టింది. అప్పుడు మధు వాళ్ళ అక్క జానుతో, చాలా రోజుల నుంచి యూట్రస్ ప్రాబ్లంతో బాధపడుతున్నాను, మంచి గైనకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్తావా? సరేనని చెప్పి జాను పక్క రోజు బ్యాంకుకి సెలవు పెట్టి వదిన గారిని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. ఇంకొక 4 రోజులు ఆపరేషన్ చేయాలని చెప్పి బలమైన మందులు రాసిచ్చారు డాక్టర్. సరేనని మధు వాళ్ళ అక్క ఆపరేషన్ చేయించుకుని వెళ్దామని అక్కడే ఉన్నారు. ఆ 4 రోజులు మధు దగ్గరుండి అక్కకి బావకి ఊరంతా తిప్పి చూపించాడు. జానకి మాత్రం బ్యాంకుకి వెళ్ళిపోయేది. తిరిగి తిరిగి అందరూ 12 గంటల దాకా రాత్రి 12ంటికి ఇంటికి చేరేవారు. ఇలా ఒక్కరోజు కాదు, 4 రోజులు పిల్లలతో పాటు పిల్లలు కూడా అర్ధరాత్రి దాకా మేల్కొని ఉదయం లేటుగా నిద్రలేవడం, స్కూల్లో డుమ్మా కొట్టడం ఇదే జరిగింది. ఆపరేషన్ రోజు రానే వచ్చింది. జానకి సెలవు పెట్టి దగ్గరుండి అన్నీ తానే చూసుకుంది. ఆపరేషన్ సక్సెస్ అయింది. అక్క బావ ఇద్దరు ఊరెళ్ళిపోయారు. వాళ్ళని పంపించి 4 రోజులు అవ్వకముందే మధు వాళ్ళ పిన్ని కూతురు పెళ్ళని షాపింగ్ చేయడానికి వచ్చారు. జానకిని తోడు రమ్మని చెప్పమని మధుని అడుగుతారు. జానకికి ఈ ఊరు బాగా తెలుసు, తన దగ్గరుంటే మాకు చాలా బాగుంటుంది. ఆ మాటలకి జానకి సెలవు పెట్టమని అడుగుతాడు మధు. కోపంతో జానకిని భర్త మీద అరుస్తుంది. మధునే దగ్గరుండి షాపింగ్ చేయిస్తాడు. ఆ నెల ఇద్దరికి loss of pay, salary cut అయి వస్తుంది. దాంతో జానకి చాలా కోపం వస్తుంది. నేను ప్రమోషన్ లిస్ట్లో ఉన్నాను, ఇలా సెలవు పెడితే ఇంకేమన్నా ఉందా? ప్రతి నెల లాస్ ఆఫ్ పేనే, హౌసింగ్ లోను కట్ అయ్యి చేతిలో రూపాయి మిగలట్లేదు. జానకికి మధుకి మధ్య పెద్ద గొడవ అవుతుంది. మధు ఉద్యోగం చేస్తున్నానని నీకు పొగరు, తక్షణం ఉద్యోగం మానే, నేను ఏం తెచ్చి పెడతానో దాంతోనే సర్దుకొని బతకండి, వెదవ సంత వెదవ సంత అంటూ అందరినీ పడేసి కొట్టి ఫ్లాట్ అమ్మి పడేస్తానని చెప్పేసి ఊగిపోతూ బయటకు వెళ్ళిపోతాడు. 2 రోజుల దాకా ఇంటికి రాడు. మూడో రోజు ఇల్లు పూర్తిగా కోపం తగ్గి ఇల్లు చేరుతాడు.
అయినా భార్య ఆఫీస్కి రెడీ అవ్వకుండా ఇంట్లో పనిచేసుకుంటూ ప్రశాంతంగా కనిపించసాగింది. అలా రోజులు గడుస్తున్నాయి. భార్య ఉద్యోగానికి వెళ్ళట్లేదు. నిజంగానే ఉద్యోగం మానేసిందని భయపడ్డాడు. ఆ 2 రోజులు తన స్నేహితుడితో గడిపాడు. అప్పుడు తెలిసింది ఏంటంటే కాలేజీలో భార్య ఒక బానిస, ఆమెను అలా ఉంచకపోతే మన తెరకెక్కి డ్యాన్స్ చేస్తుంది, భార్యని కంట్రోల్లో ఉంచాలి అని ఉపన్యాసాలు ఇచ్చిన తన స్నేహితుడే ఇప్పుడు అన్ని పనులు తన భార్య భర్త ఇద్దరు చేసుకుని ఎంతో ప్రేమగా ఉంటున్నారు. పైగా వాళ్ళ భార్య ఉద్యోగానికి కూడా వెళ్ళదు. అప్పటి నుంచి తను కూడా పని చేయాలని డిసైడ్ అయ్యాడు. తను గిన్నెలు కడగడం, పిల్లల్ని తయారు చేయడం, ఇల్లు క్లీన్ చేయడం లాంటి పనులు చేస్తున్నాడు. భర్తలో వచ్చిన మార్పుకి భార్య ఎంతో సంతోషపడింది. ఆ రోజు ఆమె పుట్టినరోజు. ఉదయం లేచి అందరూ రెడీ అయ్యి గుడికి వెళ్ళి ఊరంతా తిరిగి సాయంత్రం రెస్టారెంట్లో భోంచేసి భార్యతో రేపు మనం ఫ్లాట్ చూసుకోవడానికి పార్టీ వాళ్ళు వచ్చారు. వచ్చిన డబ్బు పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తాను. దానికి ఆమె, ఆ ఇల్లు మీ కల కదా, ఎలా అమ్మేస్తారు? అప్పుడు భర్త, సారీ, నా ఒక్క సంపాదనతో నేను అది తీర్చుకోలేను. అలాగని నిన్ను ఉద్యోగం చేయమన్న అధికారం నాకు లేదు, నన్ను క్షమించు. అప్పుడు భార్య భర్త దగ్గరికి వచ్చి అతన్ని దగ్గర తీసుకొని అతని చెవిలో, నేను ఉద్యోగం మానలేదు, సెలవు పెట్టాను, రేపటి నుంచి నేను ఉద్యోగానికి వెళ్తున్నాను. దాంతో ఆనందంగా భార్యను ఎత్తుకొని గిర్రుమని తిప్పి ముద్దాడుతాడు. ఇలా అర్థం చేసుకొని ఒకరినొకరు, ఒకరి కోసం ఒకరు ఉంటే ఆ సంసారం సుఖమయం. అంతేనండి.